కార్తీక వనభోజనాల కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరుడు కిరణ్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, మనందరికీ స్నేహశీలి అన్న, ఎమ్మెల్యేగా ఆయన ప్రతి ఒక్కరితోటి హలో ప్రతి ఒక్కరితోటి ముఖ్యంగా మాదిగల మాదిగలతోటి ఆత్మ బంధువుగా ఉండేటువంటి మన అన్న డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరి మాజీ శాసనసభ్యులు, అట్లాగే ప్రస్తుతం మాజీ కార్పొరేషన్ చైర్మన్ గారు, మనందరి ఆత్మీయ చెల్లి ఉండవల్లి శ్రీదేవి గారికి, తమ్ముడు కుమార్ గారు, అట్లాగే సీనియర్ నాయకులు కన్నయ్యన్న, అడపా మోహను, బాలు, రామారావు, సురేష్ గారు, విజయ్ కుమారు, అందరూ వేదిక మీద ఉన్నటువంటి బోదాల బాబురావు, నాగయ్యన్న, అందరూ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాటన్నిటికంటే ముఖ్యంగా వాస్తవానికి మాదిగోళ్ళు భోజనం కోసం ఆగరు, బయట అనుకునే మాట, అది తప్పు అని నిరూపించి మూడు గంటలు అవుతున్నా సరే ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ, రక్త బంధువులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మీ అందరికీ శుభవార్త కాదు, అశుభవార్త చెప్తా ఫస్ట్. అదేంటంటే అక్కడ ఈరోజు దున్నలు కొయ్యలా, వేటలు కొయ్యలా, పప్పు కూరే పెడుతున్నారు కాబట్టి మీరు ప్రశాంతంగా కూర్చోండి. పప్పు కూర మాత్రమే పెట్టినటువంటి మా చెల్లిని మాత్రం క్షమించే ప్రసక్తే లేదు. మాదిగోలు భోజనాలంటే ఎట్టుండాలి? కార్తీక మాసం తర్వాత అండి. అసలు మన శివుడే బ్రహ్మాండంగా, శివుడు మాంసాహారి అవునా కదా? శివుడు మాంసాహారి. మాంసం తిననటువంటి వాళ్ళు కార్తీక వన భోజనాల పేరు మీద వాళ్ళు ఏదో చేసుకుంటారు. మాంసం తినేటువంటి వాళ్ళు కార్తీక వన భోజనాల్లో మాంసం తినాలి. ఆహారాన్ని మార్చుకోమని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పారా? ముఖ్యమంత్రులు చెప్పారా? రాజ్యాంగం చెప్పిందా? పూజారులు చెప్పారా? ఆహారపు అలవాట్లు మార్చుకోమని ఎవరు చెప్పలా. ఆహారపు అలవాట్లు మార్చినటువంటి జాహ్నవిని మాత్రం క్షమించేది లేదు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వర్తించారు. జాహ్నవి గాని, విజయ్ కుమారు, కొట్టా కిరణ్, మిగతా వాళ్ళందరూ బ్రహ్మాండంగా నిర్వహించారు. వాళ్ళు తక్కువ టైంలో ఇంతమందిని గ్యాదర్ చేసి ఇంత బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు, చాలా గొప్పగా చేశారు. వాళ్ళని అభినందిస్తా ఉన్నా. కానీ మీరు మాత్రం మమ్మల్ని క్షమించండి మాంసం పెట్టనందుకు.
అది నెక్స్ట్ ఈసారి మాత్రం బ్రహ్మాండమైనటువంటి మంచి భోజనాలు మనం చేసుకుందాం. ఇకపోతే రెండు మూడు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తా. ఈరోజు శివుని సన్నిధిలో మనం అంతా కూడా ఉన్నాం. అందరికీ ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి అన్నదాన సత్రాలు ఉన్నాయి. అందరూ కూడా బిల్డింగ్లు కట్టుకున్నారు. ఇక్కడ అన్నదాన సత్రం మన మాదిగలకి లేదని చాలా బాధతోటి ఆవేదనతోటి ఇక్కడ కూర్చొని ఒక కార్యాచరణ ముందుకేసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో పెట్టుకున్నారు. వాస్తవానికి నిర్వాహకుల యొక్క ఉద్దేశం అది. అయితే శివుడు ఆశీస్సులు వీళ్ళందరికంటే మనకి ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనం చర్మకారులు, మనం చర్మకారులు అయినటువంటి మనము ఆధునీకరించబడ్డాం. చర్మాన్ని ఒలిసాము, చెప్పులు కుట్టాము, డప్పులు కొట్టాము, మాంసం తిన్నాము, బ్రహ్మాండంగా ముసులు కొట్టుకొని తిని బ్రతికాం. అయితే ఆధునీకరించబడి ఇప్పుడు తోలు పడేస్తా ఉన్నాం. కానీ నిజమైనటువంటి చర్మకారుడు ఎవరంటే శివుడే. మన ఆధునిక యుగంలో కూడా చర్మకార దేవుడు ఎవరన్నా ఉన్నారంటే శివుడే. అందుకనే మీరందరూ చూడండి, శివుడికి ఒంటి మీద చర్మం ఉంటుంది. పులిని చంపి ఆ చర్మాన్ని కప్పుకొని తిరుగుతాడు. అట్లాగే ఇప్పటికీ శ్మశానాల్లో శవాలు కాల్చేటువంటి సంస్కృతి గాని సాంప్రదాయం గాని మాదిగ కులానికి సంబంధించింది. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన దేవుడైనటువంటి శివుడి దగ్గర నుంచి వచ్చింది. శివుడే కదా శవాలు కాల్చేటటువంటి శ్మశానాల్లో ఉండేటువంటి దేవుడు. కాబట్టి శివుడి యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి మాదిగ భవనాన్ని త్వరలోనే నిర్మించుకుంటాము. అయితే శివుడు ఆశీస్సులు అంటే కోటప్పకొండ మీద శివుడు ఎట్లా చేయబెడితే మనకు అవ్వదు. శివుడు ఆశీస్సులు ఇదిగో అరవింద్ బాబు గారి రూపంలో మనకు పంపించారు, అంతే కదా. అరవింద్ బాబు గారు ఇక్కడ నిధులు కేటాయించాలి. ఆయన ఎంత కేటాయించాలో చెప్పాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, శివుడు ఆశీస్సులతోటి ఈ పార్లమెంట్ లో బాగా గెలిచి గొప్పగా గెలిచినటువంటి ఒక యంగ్ పార్లమెంటు నాయకుడు ఉన్నాడు. ఎవడు? శ్రీకృష్ణదేవరాయలు గారు. శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర నుంచి మాదిగ భవనం లేదా ఇక్కడ ఏదైతే అన్నదాన సత్రానికి ఎంత ఇప్పిస్తాడో బాధ్యత కూడా అన్నగారే తీసుకోవాలి, అవునా కదా? వీళ్ళిద్దరూ చేస్తే శివుడు మనల్ని ఆశీర్వదించినట్లు లెక్క, లేకపోతే శివుడు ఆశీర్వదించినట్లు లెక్క. కాబట్టి శివుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, వీళ్ళ ద్వారా నిధులు వస్తాయి. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి మాదిగ అన్నదాన సత్రాన్ని మనం నిర్మించుకుంటాం.